హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా 1,15,00,000 మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకి మోడీ సర్కార్ ఒక గుడ్ న్యూస్ అయితే అందించింది. జీతాలు పెన్షన్లు పెంచేందుకు ఉద్దేశించినటువంటి ఈ 8వ వేతన కమిషన్ ఏర్పాటుకి కేంద్రం అయితే గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందండి. క్యాబినెట్లో మంగళవారం ఆమోదం అయితే తెలిపింది. ఇది చాలామంది ఉద్యోగ పెన్షన్లకు ఒక గొప్ప గుడ్ న్యూస్ అనే చెప్పవచ్చు. వీటికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక కేంద్ర క్యాబినెట్ మంగళవారం 8వ వేతన కమిషన్ ఏర్పాటుకు ఆమోదం అయితే తెలిపిందండి. గౌరవ సుప్రీంకోర్టు విశ్రాంత న్యాయమూర్తి శ్రీ జస్టిస్ రంజనా ప్రకాష్ దేశాయ్ ఈ పే కమిషన్ చైర్మన్గా వ్యవహరించనున్నారు. ఇక ఆమె ఆధ్వర్యంలో కమిషన్ తన సిఫార్సులను అయితే అందించనుందండి. కేంద్రం ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షన్ల జీతాలు పెన్షన్లను సవరించటం ఈ కమిషన్ ప్రధాన లక్ష్యం అండి. ప్రస్తుతం ఉన్న 7వ వేతన సవరణ ప్రకారం, అంటే 7వ వేతన ప్రకారం ఈ కాలపరిమితి 2026లో అయితే ముగుస్తుందండి. ఈ నేపథ్యంలోనే ఆ తర్వాత కొత్త వేతన సవరణ అనేది అమలవుతుంది. ఇక ఈ 8వ వేతన కమిషన్ ఏర్పాటు అయితే చేయనున్నారండి, అందుకు వీలుగా ఉండడానికి. ఎందుకంటే ఈ కమిషన్ అనేది ఒక సంవత్సరం పాటు సమయం అయితే పడుతుంది కాబట్టి ఇంత ముందుగా వేయటం అయితే జరిగింది. ఎందుకంటే ఏపీ ప్రభుత్వం అంటే ఏపీ అనే కాదు, మామూలుగా రాష్ట్రాలు చాలా ఆలస్యం చేస్తూ ఉంటాయండి ఈ కమిషన్ ఏర్పాటు చేయడానికి. కానీ కేంద్రం ఆ విధంగా కాకుండా 2000 ఇక్కడ గమనించవచ్చు, 2026లో అయితే ముగుస్తుంది కాలపరిమితి 7వ వేతన సంఘానికి సంబంధించి. అయినా ప్రభుత్వం ఈ 2025లోనే 8వ వేతన సంఘానికి వీలు ఇవ్వటం అయితే జరిగింది. అంటే ఏర్పాటు చేయడానికి ఆమోదం లభించడం జరిగింది. ఎందుకంటే ఉద్యోగ పెన్షనర్లకి ఎటువంటి అన్యాయం జరగకూడదు ఒక నెలకు సంబంధించి కూడా ఈ 8వ పే కమిషన్ని ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఈ కమిషన్ ఏర్పాటుకు ముందుగా కేంద్ర ప్రభుత్వం పలువురు కేంద్ర మంత్రులు మరియు వివిధ మంత్రిత్వ విభాగాల సిబ్బందితో విస్తృత స్థాయిలో అయితే చర్చలు, సంప్రదింపులు అన్నీ జరిపిందండి. ఈ కమిషన్లో ఒక చైర్పర్సన్ మరియు ఇద్దరు సభ్యులైతే ఉంటారు. ఈ సంఘం 18 నెలల్లో తమ సిఫార్సులని కేంద్ర ప్రభుత్వానికి అందజేయనున్నట్లు కేంద్రం ఒక ప్రకటనలో వెల్లడించింది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లు, వేతనాలు, అలవెన్స్లు మరియు పెన్షన్లను ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి సవరించడం అనేది ఆనవాయితీగా వస్తుందండి. పెరుగుతున్న జీవన వ్యయం, ద్రవ్యోల్బణం మరియు ఆర్థిక పరిస్థితులకు అనుగుణంగా వారి ఆదాయాన్ని సర్దుబాటు అయితే చేస్తూ ఉంటుంది. ఈ వేతన కమిషన్లు ఒక కీలక పాత్ర అనేది పోషిస్తాయి. ఇది ఉద్యోగుల జీవన ప్రమాణాలని మెరుగుపరచడం అయితే ఖచ్చితంగా సహాయపడుతుంది. ఈ 8వ వేతన కమిషన్ ఏర్పాటుతో రాబోయే రోజుల్లో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లందరికీ కూడా ఆర్థికంగా మరింత భద్రత మరియు మెరుగైన జీతాలు, పెన్షన్లు అయితే లభించే అవకాశం ఉందండి. ఇది దేశవ్యాప్తంగా లక్షలాది కుటుంబాలకు ఆనందాన్ని అయితే ఇస్తుంది. మరిన్ని వివరాలు మరియు కమిషన్ సిఫార్సులు వెలువడిన వెంటనే మీకైతే తెలియజేయడం జరుగుతుంది. ఖచ్చితంగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని అయితే యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి వీడియో అయితే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక ఏపీ విషయానికి వచ్చినట్లయితే ఏపీ ప్రభుత్వం ఇప్పటికే 2023లో అయితే ఈ యొక్క 11వ పిఆర్సి కమిషన్ అంటే 11వ పిఆర్సి కాల పరిమితి ముగిసింది. అయినా కూడా ఇంతవరకు కూడా ఎటువంటి ఈ యొక్క కొత్త పిఆర్సి కమిషన్ నియమించలేదండి. ఈ కేంద్ర ప్రభుత్వం నియమించబోతున్న సందర్భంలో ఏపీలో కూడా ఈ యొక్క 12వ పిఆర్సి అనేది అమలయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి latest update. Thank you for watching.